నాడు పీసీసీ చీఫ్ గా, ఆ తర్వాత సీఎం గా కూడా అడుగు పెట్టని ఆ నియోజకవర్గంలో ఈ నెల ఐదున రేవంత్ రెడ్డి పర్యటించబోతున్నారు. ఇంతకాలం ముఖ్యమంత్రిని లైట్ తీసుకున్న ఆ ఎమ్మెల్యే ఇప్పుడు సైలెంట్ అయినట్లేనా? ఎమ్మెల్యే ముఖ్యమంత్రి మధ్య సయోధ్య కుదిరినట్లేనా? ఆ మాతృమూర్తి మరణమే వారిని ఒక్కటయ్యేలా చేసిందా?
ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా జిల్లాల పర్యటనకు శ్రీకారం చుట్టిన సీఎం రేవంత్ రెడ్డి ఈ నెల ఐదున వరంగల్ జిల్లా నర్సంపేటకు రాబోతున్నారు. సుమారు వెయ్యి కోట్ల రూపాయల నిధులతో చేపట్టనున్న అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేయబోతున్నారు. సీఎం పర్యటన ఏర్పాట్లను నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవారెడ్డి దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. అయితే నర్సంపేటకు ముఖ్యమంత్రి రావడం అధికార ప్రతిపక్ష పార్టీలో ఆసక్తికర చర్చగా మారింది. నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవారెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మధ్య కొంతకాలంగా గ్యాప్ కొనసాగుతుంది. రేవంత్ రెడ్డి టీపీసీసీ చీఫ్గా ఉన్న సమయంలో కూడా ఈ నియోజకవర్గంలో అడుగుపెట్టలేదు. అధికారంలోకి రావడానికి ముందు మేడారం నుంచి పాదయాత్ర చేపట్టిన రేవంత్ రెడ్డి నర్సంపేట నియోజకవర్గం తప్పించి మిగిలిన పార్లమెంటు నియోజకవర్గాల మీదుగా తన పాదయాత్ర కొనసాగించారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత పార్టీ ఎమ్మెల్యేలంతా ఆయనను పలకరించి శుభాకాంక్షలు తెలిపారు. కానీ నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవారెడ్డి మాత్రం తన రూటే సపరేట్ అన్నట్లుగా ముఖ్యమంత్రితో ఇంతకాలం ఎడముఖం పెడముఖంలా ఉన్నారు. ఒక్కసారి కూడా రేవంత్ను దొంతి కలిసిన సందర్భం లేదు. రేవంత్ రెడ్డి పలు సందర్భాల్లో వరంగల్కు వచ్చిన సమయంలో కూడా కనీసం మర్యాదపూర్వకంగా కూడా ముఖ్యమంత్రిని కలవలేదు. ముఖ్యమంత్రి వరంగల్ పర్యటనకు వచ్చినప్పుడు ఆ ఎమ్మెల్యే ఇంట్లో ఉండి కూడా ముఖ్యమంత్రిని కలవడానికి ఆసక్తి చూపకపోవడం అప్పట్లో చర్చనీయాంశంగా మారింది. కొద్ది రోజుల క్రితం ఎమ్మెల్యే దొంతి మాధవారెడ్డి తల్లి మరణం నేపథ్యంలో ముఖ్యమంత్రి స్వయంగా వరంగల్కు వచ్చి ఎమ్మెల్యే దొంతి మాధవారెడ్డి కుటుంబాన్ని పరామర్శించారు. కుటుంబ సభ్యులతో కలిసి భోజనం చేసి పలకరించారు. అప్పటి నుంచి ఎమ్మెల్యేకు ముఖ్యమంత్రికి మధ్య అంతరాలు తొలగిపోయినట్లయింది. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తొలిసారి నర్సంపేటకు వస్తున్నారు.